చదువుకు సీక్రెట్ ఏంటంటే, పిల్లలు ఎంత వంగబడి చదువుకుంటే, బుక్కుతో ఫ్రెండ్షిప్ చేస్తే బుక్ ఏం చేస్తుంది? తల ఎత్తేలా చేస్తుంది. మరి ఈ రోజుల్లో ఫ్యూచర్ ఏంటి? ఎగిరే బైకులు వచ్చేస్తున్నాయి, ఎగిరే కార్లు వచ్చేస్తున్నాయి. మరి ఎగిరే బైకులు, ఎగిరే కార్లు వచ్చినప్పుడు మీ చదువు ఎలా ఉండాలి? సో మీ చదువు చాలా వరకు ఎక్సలెంట్గా ఉండాలి పిల్లలు. మీరు ఎంత వంగబడి చదువుకుంటే, బుక్తో ఫ్రెండ్షిప్ చేస్తే తల ఎత్తేలా చేస్తుంది బుక్. అదే చదువుకు సీక్రెట్. అంటే మనం రోజు రివిజన్ చేసుకోవాలి. ప్రతిరోజు రివిజన్ చేసుకుంటే మనకు అది వెంటనే వచ్చేస్తుంది. కాబట్టి మీరు తప్పకుండా ఏం చేయాలంటే రివిజన్ చేసుకోవాలి. మనకు ప్రతి క్లాస్లో ఒక 10 లెసన్స్ ఉంటాయి, 10-12 లెసన్స్ ఉంటాయి. దానికన్నా ఎక్కువ ఉంటాయా? ఉండవు కదా. మరి మీరు ఎందుకు రివిజన్ చేయలేకపోతున్నారు? కాబట్టి మీరు రివిజనే మెయిన్గా సీక్రెట్ అన్నట్టు. కాబట్టి మనం సక్సీడ్ అవ్వాలంటే ఏం చేయాలి? రివిజన్ చేసుకోవాలి పిల్లలు. మీరు తప్పకుండా రివిజన్ మర్చిపోవద్దు. నెక్స్ట్ టైం టేబుల్, 100కు 100% మీరు టైం టేబుల్ పాటిస్తే మీరు ఆరోగ్యంగా ఉంటారు, ఎలాంటి ఆటంకాలు రావు, గౌరవం పెరుగుతుంది, గౌరవం వస్తుంది. ప్రతి ఒక్కరు గౌరవిస్తారు మిమ్మల్ని. Class first, school first, topper, కాలేజీలో టాపర్. సో ఇలా టాపర్ ఉంటే మీ పరిస్థితులు ఒకసారి ఆలోచించండి. సో మీరు ఆలోచించండి పిల్లలు. చదువు, time table, next 100% మనం టైం టేబుల్ పాటిస్తే మనం 100% మనకేముంటుందంటే ఈ హైదరాబాద్లోనే, ఈ ఇండియాలోనే, ఈ పట్టణంలోనే మనకు ఒక పెద్ద బిల్డింగ్, పెద్ద పెద్ద బిల్డింగ్లు, అలానే కార్లు, ఎగిరే బైకులు, ఎగిరే కార్లు మీ సొంతం అయిపోతాయి పిల్లలు. కాబట్టి మీరు నెక్స్ట్ జనరేషన్ మొత్తం మీ మరి చదవకుంటే మీ పరిస్థితులు చూడండి. బిల్డింగ్ ఉండదు, ఎగిరే బైకులు ఉండవు, ఎగిరే కార్లు ఉండవు. మళ్ళీ అలాంటి జీవితం అవసరమా మనకు? సో పిల్లలు తప్పకుండా చదువును నెగ్లెక్ట్ చేయొద్దు. చదివే ఉన్నతమైన స్థితికి చేర్చడానికి నీవు పేదరికంలో ఉన్నావా, నువ్వు లేనివాడిగా ఉన్నావా? సో చినిగిన చొక్కైనా వేసుకో, కానీ మంచి బుక్ కొనుక్కో, మంచి బుక్తో ఫ్రెండ్షిప్ చేయి. అప్పుడు నీకు ఏమొస్తుంది? Luxury life.
Luxury life. కాబట్టి సో మీరు లగ్జరీ లైఫ్ కావాలంటే, తల ఎత్తేలా చేయాలంటే మంచి బుక్కులు కొనుక్కో, బుక్తో ఫ్రెండ్షిప్ చేయి. చెడు ఫ్రెండ్షిప్ ఏంటంటే చెడు మార్గంలో మనకు నడిపిస్తాయి కాబట్టి చెడు ఫ్రెండ్షిప్ అస్సలు చేయొద్దు ఫ్రెండ్స్. కాబట్టి మీరు చెడు ఫ్రెండ్స్ను చేయకండి. సో ఇలా మీరు తప్పకుండా మీరు ఏం చేయాలి? పాటించాలి టైం టేబుల్, మంచి మంచి బుక్కులు కొనుక్కోవాలి. సో మనకు గౌరవం వస్తుంది. ఇవన్నీ మీరు మర్చిపోవద్దు పిల్లలు, అర్థమైందా? సో ఎవరైతే పాటించారో వాళ్ళు ఈ రోజుల్లో మీ పక్కన చూసి ఉంటారు కదా, బిల్డింగ్స్ ఉన్నాయి, వాళ్ళు ఏసీలో కూర్చుంటున్నారు అంటే వాళ్ళు చాలా కష్టపడిన వాళ్ళు. మనం ఆదర్శంగా తీసుకోవాలి, అసహించుకోవద్దు. వాళ్ళు చాలా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళందరూ ఈజీగా రాలే పిల్లలు. కాబట్టి మన జనరేషన్ వేరు. కాబట్టి ఇంతకుముందు సైకిల్ ఉండే, స్కూటర్, కార్లు వచ్చాయి. ఇప్పుడు ఎగిరే బైకులు, ఎగిరే కార్లు, సోలార్ మొత్తం సిస్టమ్ మొత్తం. ఒకప్పుడు 500, 5 రూపాయలు రూమ్ రెంట్ ఉండే, ఇప్పుడు అదే 20,000, 25,000. మీ టైంలో 1,00,000 రూపాయలు రూమ్ రెంట్ ఉంటుంది. కాబట్టి మీరు చదువు ఒకటే మార్గం పిల్లలు, చదువుకోండి. సో చదువు తప్ప వేరేది ఏముండదు. ఓకేనా పిల్లలు? Thank you పిల్లలు, thank you. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి వీడియోస్తో కలుద్దాం.